వీడియోలో మనము hear మరియు listen ఈ రెండింటి యొక్క డిఫరెన్స్ను ఎప్పటికీ గుర్తుండిపోయేలా కొన్ని బిట్స్ను ప్రాక్టీస్ చేద్దాము. అయితే ఆ బిట్స్ను ప్రాక్టీస్ చేసే ముందు అసలు hear అంటే ఏంటిది, listen అంటే ఏంటిదో ముందుగా నేను మీకు చెప్తాను. Hear అంటే వినడము, listen అంటే కూడా వినడం. కాకపోతే hear అంటేనేమో మన యొక్క ప్రమేయం లేకుండా వినబడేటువంటి శబ్దాలు. అంటే మీరు ఈ క్లాస్ వింటున్నప్పుడు పక్కన జరిగేటువంటి సౌండ్స్ అన్నీ కూడా hear అవుతాయి. ఈ క్లాస్ని మీరు జాగ్రత్తగా వింటున్నారు, సో ఆ జాగ్రత్తగా వినడం అనేటువంటిది listen అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఇది వితౌట్ పేయింగ్ అటెన్షన్ ఏమో hear, with paying attention ఏమో listen. జాగ్రత్తగా వినేది listen, జాగ్రత్తగా వినకూడదు అంటే మన ప్రమేయం లేకుండా వినబడేది hear. So దీన్ని బేస్ చేసుకొని నేను కొన్ని బిట్స్ ఇచ్చాను, వాటిని ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. We can dash thunder during the rainy season. ఈ వర్షాకాలంలో, ఇప్పుడు వర్షాకాలం కదా, సో ఈ వర్షాకాలంలో కామన్గా మనం థండర్స్ వింటూ ఉంటాం, ఉరుములు. సో ఆ ఉరుములు ఎప్పుడు వింటాం మనము? మనం ప్రత్యేకంగా వినాలని కోరుకోం కదా, ఏదో ఒక పనిలో ఉన్నప్పుడు వినబడుతుంది. సో ఆ విధంగా వినబడే, మన ప్రమేయం లేకుండా వినబడేవి వాటిని ఏమంటాము అంటే hear అంటాం, రైట్? సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? Hear. We can hear thunder during the rainy season. Okay, so ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి hear. Next, please dash to your teacher carefully. Me teacher చెప్పేది జాగ్రత్తగా వినండి. సో జాగ్రత్తగా వినేటప్పుడు ఏం ఉపయోగిస్తాం? హియరా, లిజనా? జాగ్రత్తగా వినేటప్పుడు అంటే మనం listen ఉపయోగిస్తాం. So please listen to your teacher carefully. Next, I can't dash you, can you speak louder? నువ్వు చెప్పేది నాకు వినబడట్లేదు, కొంచెం గట్టిగా మాట్లాడతావా? సో ఇక్కడ కరెక్ట్గా వినబడట్లేదు కాబట్టి అదేమవుతుంది? Hear అవుతుంది. నెక్స్ట్, ఓకే, సో ఆన్సర్ వచ్చేసి hear. I can't hear you, can you speak louder? Next, children should dash to their parents advice. Parents ఇచ్చేటువంటి అడ్వైస్ను పిల్లలు తప్పకుండా జాగ్రత్తగా వినాలి. సో జాగ్రత్తగా వినాలి కాబట్టి జాగ్రత్తగా వినడం గురించి చెప్పే వర్డ్ ఏంటిది అంటే listen. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి listen is the answer. Children should listen to their parents' advice.
Yesterday I dash a beautiful song on the radio. So నిన్న నేను ఒక మంచి మధురమైనటువంటి పాటను రేడియోలో విన్నా. రైట్. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే హియర్ అవుతుంది, సారీ హియర్డ్ అవుతుంది, పాస్ట్ కాబట్టి. Right. So A is the answer. Yesterday I heard a beautiful song on the radio. Next, the audience dash to the speaker with interest. So audience speaker చెప్పేదాన్ని జాగ్రత్తగా వినాలి. The audience dash to the speaker with interest. So speaker చెప్పేదాన్ని ఆడియన్స్ జాగ్రత్తగా వినాలి. జాగ్రత్తగా వినడం గురించి చెప్పేటువంటి వర్డ్ ఏంటిది? హర్డ్, లిజన్డ్. సో ఇక్కడ ఏమొస్తుంది ఆన్సరు? లిజన్డ్ వస్తుంది. Right. Next, she was happy when she dash good news. ఆమె ఎప్పుడైతే ఆ వార్త విన్నదో అప్పుడు ఆమె చాలా సంతోషపడింది. సో ఇక్కడ వినడం. సో ఆన్సర్ ఏమవుతుందంటే హర్డ్ అవుతుంది. Okay, she was happy when she heard good news. ఆ వార్త వినగానే ఆమె, అంటే కావాలని వినలేదు, ఎవరో చెప్పారు, ఆమె వేరే పనిలో ఉన్నప్పుడు లేదా ఏదో చేస్తున్నప్పుడు ఒక మంచి గుడ్ న్యూస్ చెప్పారు. సో అంటే ఆ విధంగా ఆమె ప్రమేయం లేకుండా వినబడ్డది. సో ఇక్కడ హర్డ్ అనేటువంటిది correct answer. She was happy when she heard good news. Always dash to traffic rules. ఎల్లప్పుడూ మీరు ట్రాఫిక్ రూల్స్ని జాగ్రత్తగా వినాలి. సో ఇక్కడ జాగ్రత్తగా వినడం అంటే ఏమొస్తుంది ఆన్సరు? లిజన్ అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. Right. Always listen to traffic rules. I can dash the sound of the waves from here. So ఇక్కడ ఏమొస్తుంది ఆన్సరు అంటే హియర్ వస్తుంది. I can hear the sound of waves. ఆ అలల యొక్క సౌండ్ నాకు వినబడుతున్నాయి. ఓకే, ఫ్రమ్ here అంటే దూరంలో ఉన్నాడు ఇతను, కొంచెం దూరంలో. సో ఆ అలల యొక్క సౌండ్ ఇతని దాకా అవి వినబడుతున్నాయి. రైట్. సో ఇక్కడ హియర్ అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. సో ఈ ప్రశ్నకు ఆన్సర్ మీరు కామెంట్లో చెప్పెట్టండి. Don't just dash pay attention అంటే ఇక్కడ ఏమొస్తుంది answer? Don't just hear, pay attention. Right. అది ఏ ఆప్షన్ పెడితే, బి ఆప్షన్ పెడితే don't just listen, pay attention. So ఇక్కడ ఏమొస్తుంది? జస్ట్ ఆ సెంటెన్స్ యొక్క అర్థం ఏంటిదంటే జస్ట్ ఉట్టిగా వినకండి, అటెన్షన్ పెట్టండి అని చెప్తున్నాడు. సో ఉట్టిగా వినకండి అని ఫస్ట్ అన్నాడు. సో అక్కడ క్లూ ఉన్నది, హియరా listen. Please comment your answer and please subscribe my channel.